వెళ్తున్నారు. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ పని జరుగుతూ ఉంది. అంటే పాత బాత్రూమ్స్ తీసేసి ఇక్కడ బాత్రూమ్స్ కడతా ఉన్నారన్నమాట. చాలామంది పరిచారకులు పరిచయం చేస్తున్నారు. అంటే ఇటుకలు అందియటం కానీ, ఇసుక మోయటం కానీ, మట్టి పోయటం కానీ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ బాత్రూమ్స్ అన్నమాట. ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఐడియా ఉంటుంది. రేపు పొద్దున మీ మందిరానికి వచ్చినప్పుడు చూసుకోవడానికి బాగా ఉంటుంది. అన్నీ మీకు అర్థమైపోతాయి అన్నమాట. ఏది ఎక్కడ ఉందనేది మీకు తెలిసిపోతుంది. ఇది అక్కయ్య వాళ్ళు చాలామంది కష్టపడుతున్నారు, అన్నయ్య వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కలిసి పనిచేస్తున్నారు అనమాట. ఈ వెహికల్ అప్పుకునేవి అనమాట. ఇది చాలా పెద్ద ప్లేస్ అనమాట. టాటర్లు కూడా ఉన్నాయి. ఇదిగో చూడండి ఒకసారి, చాలామంది మేస్త్రులు ఉన్నారు, ఇందులో పరిచారికులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, చాలామంది కూడా పనిచేస్తున్నారు చూడండి. అదిగో ఏసన్న అక్కాయి వాళ్ళు మంచి నీళ్ళు అందిస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి, అదిగో ఎదురుగా కనపడుతుంది కదా, అదే పెంచిన కొత్త మందిరం అనమాట. దాని దగ్గరికి కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. దేవుడు ఘనంగా జరిగిస్తున్నాడు తండ్రి సన్నిధి పరిచర్య. అందరూ వచ్చి ఒకసారి చూడొచ్చు. చాలామంది అన్నయ్యని విమర్శిస్తుంటారు, కానీ దేవుడికి అన్నయ్యకి ఇచ్చిన దేవుడు అన్నయ్యకి ఇచ్చిన జ్ఞానం చాలా గొప్పది. అది కూడా మనం ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం, కానీ మనకి అంత దగ్గరగా రాలేకపోతున్నాం. ఎందుకంటే కొంచెం కొంచెం అక్కడక్కడ తడబడతా ఉంటాం కాబట్టి కూటం అయిపోయింది. ఇవి పాత బాత్రూమ్లు అనమాట. ఈ బాత్రూమ్స్ తీసేసి ఇందాక చూపించిన బాత్రూమ్లు కడగడతారనమాట. ఇదిగో కొత్త మందిరం చాలా వరకు పెంచారు. మినిమం ఒక ముప్పై అడుగులు ముప్పై అడుగులు పైనే ఉంటుంది అనుకుంటా, ముప్పై అడుగులు ఉంటుందిలే. అదిగో చాలామంది ఆడ పనిచేస్తున్నారు. చాలామంది కూడా లోపల మందిరం కూటం అయిపోయిన తర్వాత కూడా ఆడే కూర్చొని ఉన్నారు. ఇంటికి వెళ్తే మొత్తం మళ్ళీ బాధలేక, అందువల్ల ప్రశాంతంగా మన తండ్రి సన్నిధిలో కూర్చోవడానికి ఇది అన్నయ్య వాళ్ళు పరిచయం చేసే అన్నయ్య వాళ్ళు రేకులు తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా చాలా రేకులు వేయాల్సి ఉంది, రేకులు తీసుకెళ్తా ఉన్నారు అనమాట. అక్కడ పైన కట్టిన మ్యాట్లు ఉన్నాయి కదా, ఆ మ్యాట్ల కాడి నుంచి యువతలకి మందిరం జరిపారు. చాలా పెద్దగా ఉంది, అయినా మందిరం సరిపోవట్లేదు. ఇప్పుడు కూటంలో కూడా అన్నయ్య చూసి ఇంకా మందిరం సరిపోవట్లేదు, ఇంకా మందిరానికి స్థలం కావాలంటున్నారు వీళ్ళు పరిచారికులు. వీళ్ళు భోజనం పరిచయం చేసేవాళ్ళు అనమాట. భోజనం పరిచయం చేసి అయిపోయిన తర్వాత అక్కడ పరిచయం ఉంటే పరిచయం చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు. చాలా చాలా కష్టపడుతున్నారు పరిచయం చేసేవాళ్ళు. అన్నయ్య కూడా చాలా పరిచయం చేసేవాళ్ళని మెచ్చుకుంటూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇదిగోండి మందిరం.
ఇదే మన పక్షులు జంతువులు ఉండే పార్క్ అన్నమాట. ఈ పార్క్ మొత్తం తీసేశారు, ఈ మొత్తం పక్కన పెట్టారు. అది కూడా చూపిస్తాను, వీడియో చూడండి. ఇది మందిరం. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. లోపలికి వెళ్తూ ఉంటే ముందుగా మనకి ముఖద్వారం కనపడుతూ ఉంటుంది. చూడండి, ఈ మట్టి పోసింది మొత్తం మనం బండలు వేయాలా, బండలు వేయాల్సి ఉంది కాబట్టి చాలా ఇంకా వర్క్ ఉంది. సమయం కొద్ది రోజులే ఉంది. శుక్రవారం కల్లా పూర్తి చేసి పునఃప్రారంభం చేయాలా అన్నయ్య అది ఆశపడుతున్నాడు. దేవుడికి కూడా ఆశే, కానీ మనమే కొద్దిగా సహకరిస్తే పని మొత్తం పూర్తయిపోతుంది. ఈ అక్కాయి వాళ్ళు చూడు శుభ్రంగా ఊడ్చిన తర్వాత నీళ్లు చల్లి సరుపు నీళ్ళు వేసి శుభ్రంగా తుడుస్తూ ఉన్నారనమాట. చాలామంది చాలామంది కష్టపడుతూ ఉంటారు ఈ మందిరం శుభ్రం చేయటానికి. చాలామంది అక్కాయి వాళ్ళు మేము వెళ్ళేటప్పుడు ఊడుస్తూ ఉంటారన్నమాట. చూడండి, ఒకసారి చూడొచ్చు. బలిపీఠం, ఇదే బలిపీఠం. నేను ముందుకెళ్తున్నా కదా, నా వెనకుండేది బలిపీఠం. నేను మందిరానికి పోయిన కాడి నుంచి నా వెనక వైపే కనీసం నేను ఈ మందిరం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఎన్నిసార్లు బలిపీఠం మార్చడం మార్చడం జరిగింది. ఇదిగో చూడొచ్చు మీరు, అటుపక్క వాగ్దానాలు, ఇటు పెద్ద ఇటుపక్క పెద్ద స్క్రీను, ఇటుపక్క పెద్ద స్క్రీన్ ఉంది. అక్కాయి వాళ్ళు తుడుస్తూ ఉన్నారు. చాలా శుభ్రం చేస్తారనమాట. చిన్న మరక కూడా లేకుండా శుభ్రం చేస్తూ ఉంటారు. తుడిచే వాళ్ళ తుడిచే వాళ్ళకి అక్కాయి మంచినీళ్ళు అందిస్తూ ఉంది. ఇదిగో చూడొచ్చు, పెద్ద స్క్రీను. ఇటుపక్క జనాలు కూర్చున్నారు, ఇటు పక్క కూడా జనాలు కూర్చొని అక్కడక్కడ కూర్చున్న వాళ్ళు బైబిల్ చదువుకుంటున్నారు. కొంతమంది దేవుడి గురించి మాట్లాడుకుంటున్నారు, పరిచర్య గురించి మాట్లాడుకుంటున్నారు. ఇదిగో నా ముందు కనపడుతున్న టేబుల్ ఇవి ఉన్నాయి కదా, ఇవేంటి అంటే మైక్ సెట్కు సంబంధించిన సామాన్ అనమాట. ఇవి మిక్సర్ బోర్డు, యాంప్లిఫైర్లు. ఇక్కడి నుంచే మన మందిరం మొత్తం ఏదైతే సౌండ్ బాక్సులు ఉన్నాయో ఆ సౌండ్ బాక్సులకి సౌండ్ వెళ్తూ ఉంటుంది అనమాట. సౌండ్ బాక్సులకు వైర్లు అన్నీ వెళ్తూ ఉంటాయి. సౌండ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఏ చిన్న తేడా వచ్చినా అన్నయ్య ఒప్పుకోడు. ఇదిగో రెడ్ మ్యాట్ మీద చాలామంది అక్కాయలు కూర్చొని ఉన్నారు, దేవుడి గురించి మాట్లాడుకుంటూ లేదా సమస్యల గురించి మాట్లాడుకుంటూ తర్వాత ప్రార్థన చేసుకోవచ్చు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం. ఇటుపక్క స్పీకర్ బాక్సులు ఉన్నాయి.
చూశారు కదా, ఇదే కొత్త బలిపీఠం అన్నమాట. చూశారు. ఇంకా చాలా వరకు బలిపీఠం కూడా చాలా పని ఉంది, వెనక డెకరేషన్ పని. ఇదే కొత్త బలిపీఠం చూడొచ్చు. అక్కాయి వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. ఇది కొత్త బలిపీఠం. ఇంకా మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను, ముందుకెళ్ళండి, ముందుకెళ్దాం అటు. అదిగో అక్కయ్య వాళ్ళు దేవుడి ముందు కూర్చొని ఉన్నారు. ఇంకా చాలామంది బలిపీఠం ఎదురుగా కూర్చొని ఉన్నారు. కొంతమంది బైబిల్ చదువుతూ ఉన్నారు, కొంతమంది ఏమో దేవుడి గురించి మాట్లాడుకుంటున్నారు. మందిరంలో దేవుడి పని కాకుండా, దేవుడి మాటలు కాకుండా ఇంకేం మాటలు ఉండవు కాబట్టి దేవుడి గురించి మాట్లాడుకున్నారు. అక్కాయి వాళ్ళు బైబిల్ చదువుకుంటా ఉన్నారు. చూద్దాం, ఏదన్నా ఫైర్ జరిగితే ఫైర్ ఆపడానికి ఆ ఎక్విప్మెంట్ అనమాట ఇది. ఇది అన్నయ్య వాళ్ళు పరిచయం చేసే అన్నయ్య వాళ్ళు అవతల పక్క కూర్చున్నారు అనమాట. చాలామంది అన్నయ్య వాళ్ళు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇదే కొత్త బలిపీఠం. ఇక్కడ చూసారా ఇక వాకిలి, ఈ గదిలో నుంచి అన్నయ్య లోపలికి బలిపీఠం కాడికి వస్తాడు. ఇది కూడా మీకు వెనక వైపు చూపిస్తాను నేను ఎలా ఉందనేది. ఇది బలిపీఠం అనమాట, కొత్త బలిపీఠం. బలిపీఠం ఇటుపక్క పూలు, అని నేను డూప్లికేట్ అనుకున్నా కానీ దగ్గర పోయి చూస్తే అన్ని ఒరిజినల్ పూలు చూడొచ్చు. ఇది బలిపీఠం, దగ్గరగా వచ్చాం మనం, చూడండి ఒకసారి. ఇది బలిపీఠం. బలిపీఠం నుంచి కొంచెం ముందుకు వెళ్తే పూలు ఉన్నాయి. ఇది బలిపీఠం అన్నమాట. ఇది స్క్రీన్ అనమాట, అమ్మాయి చూడటానికి స్క్రీను, అంటే టీవీ టీవీ స్క్రీన్ అనమాట అది. అట్లాగే ముందుకెళ్దాం. ముందుకెళ్తూ కూడా మీకు అవతల పక్క దారి, ఇంకొక దారి ఉందని చెప్పా కదా, ఆ దారి కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుడు ఘనంగా జరిగిస్తున్నాడు. అన్నయ్య దేవుడు బాగా బలంగా వాడుకుంటున్నాడు. ఇంకా మందిరాలు కట్టాలని ఆశపడుతున్నాడు. దేవుడికి కూడా అదే ఆశ కాబట్టి మందిరాలు కట్టచ్చు. ఇక్కడ మన ఆటోలు ఆపుకునే ప్లేస్ ఉంది. ఇక్కడి నుంచే ముందుకెళ్తే మనం దారి చూడొచ్చు. యువతల పక్క కుడి చేతి పక్క ఉంది కదా, రైట్ సైడ్ రైట్ సైడ్ అంతకుముందు చెప్పులు స్టాండ్లు ఉండే, ఇక్కడ లేడీస్ జెంట్స్ అందరు పెట్టుకునే చెప్పులు స్టాండ్ ఉండేది. ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఆటోలు బైకులు ఆపుకోవచ్చు ఇక్కడ. ఈ చెప్పుల స్టాండ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. చెప్పుల స్టాండ్ కొంచెం ముందుకు వెళ్దాం, ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ ఇవే చెప్పులు స్టాండ్ అనమాట. యువతల పక్క నుంచి యువతలకు మార్చారు. ఆ గ్రీన్ మ్యాట్ ఉంది కదా, గ్రీన్ మ్యాట్ కాడ నుంచి ఆ లెఫ్ట్ సైడు జెంట్స్ బాత్రూమ్స్ ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి జెంట్స్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది కూడా ఒక గేట్ అనమాట. ఇందాక మీకు చూపించాను కదా, ఇటు నుంచి వెళ్ళి బైకులు ఆటోలు వెళ్ళొచ్చని. ఇదనమాట గేటు. చూశారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు మీకు మెయిన్ గేటు ఫస్ట్ ఎలా ఎట్లాగైతే ఉందో మెయిన్ గేటు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది మెయిన్ గేటుకు పోయే దారి అనమాట. బలిపీఠం ఇప్పుడు అంతకుముందు బలిపీఠం అటు ఉండేది, బలిపీఠం ఇటు ఉంది. ఇప్పుడు ఇక్కడ చేపల ఎక్వేరియంట్ ఉంది. దీని పక్కనే ప్రార్థన చేసుకోవడానికి చిన్న చిన్న గదులు, ఎవరైతే ఎవరైనా వచ్చి ఒంటరిగా ప్రార్థన చేసుకోవాలి, ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటే ఈ చిన్న చిన్న ప్రార్థన గదులలో ప్రార్థన చేసుకోవచ్చు. మీకు అన్నయ్య వాళ్ళు పరిచయం చేసే అన్నయ్య వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, పరిచయం అయిపోయింది, ప్రార్థన చేసుకొని బయలుదేరతారు వాళ్ళు. ఇప్పుడు ఈ చిన్న గదులలో ప్రార్థన చేసుకోవచ్చు. ఎవరికైనా వీలుగా ఉంటుంది. ఒక గంట రెస్ట్ తీసుకోవాలన్నా కూడా ప్రార్థన చేసుకొని కూర్చోవచ్చు. ఇది ఉంది కదా ఈ గది, ఈ గదిలో నుంచే అన్నీ మన కంప్యూటర్ సంబంధించిన ఉండే అన్నమాట. చూడవచ్చు ఒకసారి. ఇదే ఇదే అంతకుముందు ఎలా ఉండేదో ఇప్పుడు నేను అది కూడా చూపిస్తాను మీకు. పాతది ఎలా ఉండేది, కొత్తది ఇప్పుడు ఎలా ఉందో అది కూడా చూపిస్తాను అన్నమాట. ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా బైక్ ఆపిన కాడ, అక్కడ చెప్పుల స్టాండ్ ఉండేది. కొంచెం ముందుకు వెళ్దాం. అక్కయ్య ఉన్న కాడ బైక్ పెట్టే ఉంది కదా అక్కది స్కూటీ, ఆ స్కూటీ కాడ చెప్పుల స్టాండ్ ఉండేది, ఎదురు చెప్పుల స్టాండ్ ఉండేది అంతకుముందు. ఇక్కడ పందిర్లు ఉండేవి అనమాట. నేను వచ్చిన కొత్తలో పందిర్లు ఉండేవి. ఇది పెద్ద గేట్ అనమాట, ఫస్ట్ మెయిన్ గేట్ ఇది. ఇది మెయిన్ గేట్ అనమాట. అంతకుముందు నేను వచ్చిన ఫస్ట్లో వచ్చినప్పుడు అసలు ఈ ఈ రోడ్డు కావచ్చు, యువతల లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రోడ్లు బాగా కితకితలాడే అనమాట. అసలు కాలు తీసి కాలు పెట్టి అంత ఇదిగా ఉండేది కాదు. ఇదిగో ఇదే మెయిన్ గేటు, తండ్రి సన్నిధి అని పెద్ద బోర్డు కనపడుతుంది కదా, ఇప్పుడే మెయిన్ గేట్ అనమాట ఇది. అంతకుముందు ఇప్పుడు మెయిన్ గేట్ అటు అటు మారిపోయింది, అటు ముందుకు వచ్చేసింది. ఇప్పుడే వెనక అయిపోయింది, అటే ముందుకు వచ్చింది. అంతకుముందు ఇది ముందు, అది వెనక అనమాట. ఇదిగో చూస్తున్నారుగా, ఇదే బలిపీఠం కట్టింది, కొత్త బలిపీఠం కట్టింది అనమాట. ఇది కనపడుతుంది చెప్పుల స్టాండ్, ఇవతల పక్క చెప్పుల స్టాండ్ ఉండేది. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే ఆడే బైబిల్ స్టాండ్ ఉండేది అనమాట. ఇదిగో ఈ చెట్లు చూశారు కదా, ఈ చెట్లు తెలంగాణ నుంచి తెప్పించాడు అన్నయ్య. ఇదిగో మధ్యలో ఉన్న తండ్రి సన్నిధి అని అంది కదా, నైట్ పూట ఇంకా చాలా బాగుంటుంది అది. ఒకసారి మీరు నైట్ పూట పోయినప్పుడు చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంకా పోతే ముందుకెళ్ళి ఇంకా ఒక చెప్పుల స్టాండ్ చూసుకుంటూ అన్నయ్య వాళ్ళు పరిచయం చేసిన వాళ్ళు ప్రార్థన అయిపోయింది చేసుకొని, ఇదిగో ఇదే చెప్పుల స్టాండ్ అనమాట. నేను చూస్తున్న రైట్ సైడ్ది చెప్పులు స్టాండ్ ఉంటుంది ఆడ. ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళు ఆడ చెప్పులు స్టాండ్ పెట్టుకోవచ్చు. ఇదిగో ఇదే స్థలం ఉంది కదా, ఈ స్థలం కోసం విశ్వాసులు మొత్తం ప్రార్థిస్తున్నారు ఈ స్థలం కావాలని. ఆ యజమానులు కూడా మనసు కరిగి ఆ మందిరానికి తక్కువలో ఇవ్వాలని కోరుకుందాం మనం. ఇదిగో అన్నయ్య వాళ్ళు మినిమం చెప్పులు మొత్తం ఇచ్చేదాకా ఉంటారనమాట. అన్నయ్య వాళ్ళు ఒక టోకెన్ చెప్పులు మనం ఇచ్చేటప్పుడు ఒక టోకెన్ ఇస్తారు. చెప్పులు తీసుకునేటప్పుడు మళ్ళీ ఆ స్టో టోకెన్ మనం ఇవ్వాలన్నమాట. వీళ్ళందరూ పరిచయం చేసి అన్నయ్య వాళ్ళు చెప్పుల స్టాండ్లో చాలా వరకు ఆ మందిరం అయిపోయేదాకా ఉంటారన్నమాట వాళ్ళు. అన్నయ్య వాళ్ళు చాలా వరకు వెళ్ళిపోయారు. కొంతమంది ఉంటారు, కొంచెం బాధ్యతగా ఉన్న వాళ్ళు ఉంటారు, ఏదన్నా పని ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు. మందిరం ఇప్పుడు ఏదైతే పాత బలిపీఠం ఉందో ఆ బలిపీఠం కూడా తీసేసి చూపిస్తాను చూడండి ఒకసారి. పాత బలిపీఠం కాడి ఇదిగో ఇక్కడి నుంచే మందిరం పొడుగు ఇవ్వటం జరిగింది ఆ పిల్లలు నుంచి కాడి నుంచి. ఇదిగో ఇదే పాత బలిపీఠం, తీసేసిన బలిపీఠం ఉందన్నమాట ఈ స్థలం. ఈ స్థలంలోనే మనం ఆ ఫ్లోరింగ్ లాగటం లేదంటే బండలు వేయటం ఇవన్నీ చేయాలన్నమాట. ఎదురుగా అన్నాయి వాళ్ళు రేకులు తీస్తున్నారు అనమాట. ఆ రేకులు అదే పక్షులు జంతువులు ఉన్న పార్క్ అనమాట అది. ఆ పార్క్ చూడండి మీరు. యువతల పక్క పెద్దవాళ్ళు ఉండటానికి కట్టించిన ఆ వసతి గృహ గృహం అనమాట వాళ్ళకి చూడొచ్చు అదనమాట. ఈ అన్నయ్య వాళ్ళు పరిచయం చేస్తున్నారు. యువతల పక్క వంటలు వండుతారు అనమాట. బ్లాక్గా కనబడుతుంది. ఈ అన్నయ్య వాళ్ళు మొత్తం పరిచయం చేస్తున్నారు ఇక్కడ. ఆ రేకులు తీయటం, ఆ గుంతలు బోడవటం, ఆ దిమ్మెలు మొత్తం తీసేస్తున్నారు. ఇదిగో పైన అన్నయ్య వాళ్ళు బోల్డ్లు ఉపదిస్తున్నారు అనమాట, పగలగొట్టకుండా అవి వేరే వాటికి ఉపయోగించడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఆ బోల్డ్లు ఉపదిస్తున్నారు అన్నయ్య వాళ్ళు. భోజనం పరిచయం చేసేవాళ్ళు, అన్ని పరిచయం చేసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. చాలా పరిచర్యలు ఉన్నారు. ఈసారి కూడా నేను కుదిరితే ఏమేమి పరిచర్యలు ఉన్నాయో ఆ పరిచర్యలు కూడా మేము మీకు చూపిస్తాను నేను, చూడండి ఒకసారి. నేను మీ గురించి కోరుకునేది ఏంటంటే లైక్ షేర్ చేయండి, నా వీడియో చూస్తూ ఉండండి.
జంతువులు ఉండే పార్కు మీరు చూడొచ్చు. ఇక్కడ జంతువులకు పెట్టిన పార్కు అక్కడి నుంచి తీసేశారు కదా. ఇక్కడ మెయిన్ గేట్ నుంచి వచ్చినట్టయితే రైట్ సైడ్ ఉంటుంది. రైట్ సైడ్ రైట్ సైడ్ మీరు పోయి చూడొచ్చు, పిల్లలకు చూపించచ్చు అనమాట. మందిరం అయిపోయిన తర్వాత, మందిరం ముందే కుదిరే పని కాదు, ఎందుకంటే వాక్యం వినాలా, బల్లారాధన ఆరాధన చేయాలి కాబట్టి, వాక్యం వినాలి కాబట్టి కుదరదు. ఇదిగో ఇవే పావురాలు. ఈ పక్కన కూడా చిలకలు పావురాలు ఉన్నాయి. ఇంకా పెట్టాల్సిన చాలా ఉన్నాయి, ఇంకా తేలేదు. చూడొచ్చు మీరు. అన్నయ్యలు పరిచయం చేసి అన్నయ్యలు ఉన్నారు ఆడ. అన్నయ్యలు గమనించండి. ఇగో ఈవా కోడి అనమాట. ఇది ఈవా కోడి, ఇది పక్క రాష్ట్రం నుంచి తెప్పించింది. చూడొచ్చు. ఇక ఇంకా అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఇంకా తేవాల్సిన ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టారు. ఇది చిలకల బోన్ అనమాట. చిలకలు ఉంటాయి కదా చిన్న చిన్న లవ్ బర్డ్స్ అంటారు, లవ్ బర్డ్స్ లవ్ బర్డ్స్ అనమాట దాన్ని. ఇది కుందేళ్ళు అనమాట. రెండు రకాల కుందేళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఈ రెండు రకాల కుందేళ్ళు కూడా మీరు చూడొచ్చు.